మిరపకాయలు లేకుండా గోంగూర పచ్చడిని ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే లేట్ ఎందుకు మరి, ట్రై చేసేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, పది నుంచి పదిహేను అల్లం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పావు టీ స్పూన్ ఓమా వేసుకొని ఫ్రై అవనివ్వండి. తర్వాత నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల కారపొడి వేసుకోండి. కూర కారం వేసుకోండి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి, చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని గోంగూర ఆకుల్ని ఫ్రై చేసుకోండి. దాన్ని కూడా పక్కకు పెట్టేసి చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన కారపొడిని ఇట్లా వేసుకొని కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా వేసేసేయండి. దీన్ని కూడా మిక్సీ పట్టేసి ఇప్పుడు తాలింపు పెట్టుకోండి. అదే కడాయిలో మినపప్పు, కరివేపాకు, జీలకర్ర తీసుకుంటున్నాను నేను. ఫ్రై అయ్యాక మనం మిక్సీ పెట్టుకున్న పట్టి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసి, గోంగూర పచ్చడిని కూడా వేసేసి ఇలా బాగా కలిపేసుకోండి. మీకు నచ్చితే ఉల్లిపాయలు వేసుకోండి, లేకపోతే లేదండి. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే.